ఏలూరు తూర్పు వీధిలో శివయ్యబడి సందులో వేంచేసి ఉన్న శ్రీరామ మందిరంలో సీతారామ కళ్యాణ మండపం నందు మద్ది ఆంజనేయ స్వామి ఆలయ ఆధ్వర్యంలో శ్రీ సువర్చల సమేత ఆంజనేయ స్వామి వారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. వేద పండితులు మంత్రోచ్చారణ మధ్య కళ్యాణం పండుగగా సాగింది. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి కళ్యాణాన్ని తిలకించి ఆశీస్సులు పొందారు. అనంతరం తీర్థప్రసాదాలు స్వీకరించి ఈ కార్యక్రమాన్ని ఏలూరు తూర్పు వీధి శివయ్యగుడి సందునందు అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో పర్యవేక్షించారు.
వేరే వాళ్ళు రారు. కానీ ఇక్కడ విచిత్రం ఏమిటంటే
అదే విధంగా ఋతుకులు వచ్చారు. మొత్తం ప్రతి
జై శ్రీరామ్, జై హనుమాన్. దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి అధికారుల ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు జనవరి 20వ తేదీ నుండి ఫిబ్రవరి 19వ తేదీ వరకు ధర్మ ప్రచార మహోత్సవాలు జరపమని మా దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ వారి ఆదేశాల ప్రకారం ఈ రోజున ఏలూరు మండలంలో, ఏలూరు టౌన్లో కానీ, ఏలూరు గ్రామంలో, మండలంలో, గ్రామంలో కానీ పెట్టమని చెప్పారు. వెంటనే మా సోదర సమానులు శ్రీమతి రాధ గారు నాకు ఫోన్ చేసి, అన్న,
ఈ దేవాలయం ఓం నమ శివాయ శ్రీరామ మందిరం దేవాలయాన్ని నిర్మించి సుమారు 110 సంవత్సరాలు అయింది. ఈ దేవాలయం చాలా పురాతనమైంది. ఏలూరులో ఉన్న అనేక దేవాలయాల కంటా కూడా పురాతనమైంది. ఈ దేవాలయం శిథిలావస్థకు వెళ్ళిన సందర్భంలో వీధిలో ఉన్న పురజనులందరూ కూడా వారు కోరిన కోరికపై కొంతమంది ఈ బాధ్యత తీసుకుని ఈ దేవాలయాన్ని పునర్నిర్మాణం చేయడం జరిగింది. ప్రతిష్ఠ కూడా జరిగి అప్పుడే 10 నెలలు జరిగింది. ప్రతిష్టా కార్యక్రమం కూడా చాలా ఘనంగా చేయాలని అనుకుంటున్నాము. అదేవిధంగా ఈవేళ మద్ది ఆంజనేయ స్వామి దేవస్థానం వారు 24వ తారీఖున అన్నవరం దేవస్థానం వారు ఇక్కడ ఈ రోజునే తమలపాకుల పూజ.